ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు కడపలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా కార్యాలయంలో జరుగుతున్న ఈ సమావేశానికి వచ్చినటువంటి జిల్లా అధ్యక్షులు, ఉపాధ్యక్షులకు, మహిళా నాయకులకు, అలాగే మండల కమిటీ మెంబర్లకు, మండలాధ్యక్షులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే కుల సంఘాల నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు విలేకరుల సమావేశానికి ముఖ్య కారణం, దేశవ్యాప్తంగా కుల గణన ప్రభుత్వం వెంటనే చేపట్టి బీసీలకు లెక్కలు తేల్చాలి. మేమెంతో మాకంత వాటా తేల్చేంత వరకు ఈ ప్రభుత్వం మీద పోరాడుతూనే ఉంటాం. గతంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లకు రెండు నెలల ముందు స్టార్ట్ చేశారు, బీసీల కుల జనగణన స్టార్ట్ చేస్తున్నామని. కానీ అక్కడ కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ పెట్టుకునే దానికే టైం సరిపోయింది. తర్వాత ఎలక్షన్లు వచ్చాయి. కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు బీసీలకు ఖచ్చితంగా కుల జనగణన జరిపి రిజర్వేషన్ శాతాన్ని పెంచుదాం, మెస్ ఫీజులు పెంచుదాం అని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి దాదాపుగా ఆరు నెలలకు వస్తుంది. ఈ ఆరు నెలల్లో బీసీల గురించి ఒక్క మాట కూడా మాట్లాడిన పాపాన పోలేదు. బీసీలకు నామినేటెడ్ పోస్టులలో కూడా న్యాయం చేయలేదు. అలాగే ఫీజు రీయింబర్స్మెంట్ కూడా స్టార్ట్ చేయలేదు. మరి ఎప్పుడు మీరు మళ్ళీ ఎలక్షన్లు వచ్చిన తర్వాత కుల జనగణన స్టార్ట్ చేస్తారా అనేది కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. మాకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కూడా అగ్రకులాలకు కల్పించినటువంటి ఈడబ్ల్యూఎస్ పది శాతం రిజర్వేషన్ కల్పించారు. ఈ పది శాతం రిజర్వేషన్ ఏ లెక్క ప్రకారం కల్పించారు? వాళ్ళకు ఐదు పర్సెంట్ ఉన్నటువంటి అగ్రకులాలకు ఈరోజు పది పర్సెంట్ ఇచ్చారు. అగ్రకులాల్లో వెనకబడి ఉంటే ఒక శాతము లేదా వన్ పాయింట్ ఫైవ్ శాతము వెనకబడి ఉంటారు. మరి వారి కోసం పది పర్సెంట్ రిజర్వేషన్ కేటాయించడం ఏమిటి? బీసీలు జనాభాలో దాదాపు యాభై నాలుగు యాభై ఐదు పర్సెంట్ ఉన్నారు. మరి వాళ్ళకి ఇరవై ఏడు పర్సెంట్ రిజర్వేషన్ కల్పించడం ఏమిటి? దాంట్లో కూడా మైనార్టీకి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కల్పించారు. దాన్ని కూడా కట్ చేసి బీసీ దాంట్లోనే ఇస్తున్నారు. ఈ ఇరవై ఏడు ప్లస్ నాలుగు కలిపి ఇవ్వండి. ఉద్యోగాల్లో రిజర్వేషన్ లేదు, ఉపాధిలో రిజర్వేషన్ లేదు, కులగణన లేదు. అసలు బీసీలకు మీరు ఏం చేయాలని నిర్ణయించుకున్నారో మాకు అర్థం కావడం లేదు. ఎస్సీలకు లెక్కలున్నాయి, ఎస్టీలకు లెక్కలున్నాయి, చెట్లకు పుట్లకు రోడ్లకు ప్రతి దానికి లెక్కలున్నాయి. కానీ బీసీలకు లెక్కలు లేవు. మరి మా రిజర్వేషన్ శాతం ఎప్పుడు పెంచుతారు? అంబేద్కర్ గారు ఎప్పుడు చెప్పారు ప్రతి కులానికి పది సంవత్సరాలు రిజర్వేషన్ అమలు చేయండి అని. మరి డెబ్బై ఐదు సంవత్సరాలుగా పోరాడుతున్నా కూడా ఇప్పటి వరకు రిజర్వేషన్ కోసం పోరాడుతూనే ఉన్నాం. మరి ఎప్పుడు ఆపుతారు?
కాబట్టి దీనిపైన రాష్ట్ర ప్రభుత్వమా లేదా కేంద్ర ప్రభుత్వమా, ఆ రెండు ప్రభుత్వాలు ఏదైనా సరే ఒక నిర్ణయానికి వచ్చి బీసీలకు మేము ఇది చేస్తామని చెప్తున్నారు, ఏది చేయడం లేదు. ఇంకా ఎంతకాలం రిజర్వేషన్ల కోసం కొట్లాడాలి? కాబట్టి ఫస్ట్ మా లెక్క తేల్చండి, మా వాటా తేల్చండి, మేమెంతో మాకంతా ఫస్ట్ లెక్కలు తేల్చిన తర్వాతనే మీ ప్రభుత్వము హామీలు నెరవేర్చుకోండి అని దీనిపైన ఈ జనవరి ఇరవై తేదీ ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదున కలెక్టరేట్ కాడ మహాధర్నాకు వేలాదిగా బీసీలు, యువ నాయకులు ఎంత అయింది?
పోయిందండి.
టైం అయిందేమో కదా.